About turn. యువతలకి తిరగండి. సిబ్బంది అందరూ కూడా యువతలకు చూడాలి.
బాబు. స్వచ్ఛ దివాస్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనము 12 నెలల్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నెల నెల ఒక్కొక్క కార్యక్రమంతో ముందుకెళ్తున్నాం. మనము లాస్ట్ కన్నా ప్రీవియస్ మంత్ ఎక్కడైతే గార్బేజ్ హీప్స్ ఎక్కడైతే ఉన్నాయో, చెత్త కుప్పలు ఎక్కడైతే ఉన్నాయో వాటిని తొలగించడం జరిగింది. రెండవ మంత్ మనము ఎక్కడైతే ఈ తడి చెత్త, పొడి చెత్త, హజార్డస్ వేస్ట్ ఈ మూడు రకాల చెత్తలను వేరు చేయడం కార్యక్రమాన్ని ప్రజల్లో అవగాహన కార్యక్రమం దాదాపు 23,000 ఇళ్లకు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈరోజు అంటే ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ శనివారం single use plastic ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా బ్యాన్ చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఒక ప్రతిజ్ఞ పూని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకుండా చేసేటువంటి కార్యక్రమం మనం ముందుకు తీసుకెళ్ళాలి. ముఖ్యంగా అనర్థాలు ఏదైతే ఉందో క్యాన్సర్స్ బారిన పడే అవకాశాలు ఉన్నాయి, పర్యావరణ కాలుష్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలకు మనము తెలియజెప్పి మన తల్లిదండ్రులు కూడా ఎట్టి పరిస్థితులు కూడా ప్లాస్టిక్ వాడద్దండి, ప్లాస్టిక్ కలవడం వల్ల అనే అనర్థాలు ఏమున్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పి ప్రతి ఒక్కరూ కూడా జూట్ బ్యాగ్ వాడేటట్టు ముందుకు వెళ్ళాలని చెప్పేసి మనం మన తల్లిదండ్రులకు అదేవిధంగా ప్రజలకు అందరికీ కూడా చెప్పేటువంటి కార్యక్రమం చేయాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో సెక్రటరీస్ అందరూ కూడా మనకి ఏదైతే యాప్ ఇచ్చారో యాప్లో వితిన్ 24 అవర్స్ మనకు లాస్ట్ టైం కూడా మనం యాప్ పనిచేయక చాలా ఇబ్బంది పడ్డాం. కాబట్టి దయచేసి యాప్లో ఇమీడియట్లీ 1 అవర్ లోపల కంప్లీట్ చేయాలి. ఈ కార్యక్రమాన్ని మున్సిపల్ ఆఫీసర్ ఇక్కడ చేస్తూ నెక్స్ట్ వార్డు లెవెల్లో ఇదే రోజు వార్డు లెవెల్ చేయాలి. ఇక్కడ ఉన్నటువంటి శానిటరీ సెక్రటరీస్ అందరూ కూడా లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ పీపుల్ను, లోకల్గా ఉన్నటువంటి ఎన్జిఓలను, లోకల్గా ఉన్నటువంటి మెప్మా సిబ్బందిని, స్కూల్ చిల్డ్రన్స్ను, ప్రజలను అందరినీ కూడా మమేకం చేసుకొని ఫీల్డ్కి వెళ్ళి ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడద్దనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా అర్థమయ్యేటట్టు చెప్పాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ర్యాలీ రూపంలో మనం వెళ్ళి ప్రజలకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you. మీరు ఒక్కసారి కుడి చేయి ముందుకు చాచి ప్రతిజ్ఞ చేయాల్సిందిగా రిక్వెస్ట్. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిశుభ్రపరచడంలో నా తోటి వారికి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కలిగించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. నువ్వే 23,000 ఇళ్ళకు నీదే బాధ్యత.
ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ వాడకు, ప్లాస్టిక్ నిరోధించు, పర్యావరణం పరిరక్షించు. ప్లాస్టిక్ నిరోధించు. ప్రపంచ పెద్ద సమస్య ప్లాస్టిక్ కాలుష్యం, ప్లాస్టిక్ కాలుష్యం, ప్లాస్టిక్ కాలుష్యం. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
రేపటి నుంచి ఉండకూడదు, ఓకేనా?
లేదు సార్, కడతాం సార్, రాజు పడిపోతాం సార్. లేదు సార్. అవును సార్.
ప్లాస్టిక్ వాడకు. ప్లాస్టిక్ వాడకు. ప్లాస్టిక్ వాడకు.
టైం టేబుల్ ఒకసారి చూద్దాం. టైం టేబుల్ ఏముంది? సండే రోజు వస్తుంటావా? రైట్. దీంట్లోకి ఏమి ఇస్తున్నావు? దీంట్లోకి దాంట్లో కూడా సాంబార్. కలిగి పెట్టి ఇస్తారా? పెన్షన్ వస్తుంది ఇద్దరికి. ఎంత ఇస్తారు? ఇస్తారు కదా, ఇంటికి వచ్చి ఇస్తున్నారా? Okay, right right right. చూస్తూ ఉండాలి అయితే పరిణామకు. అంటే నువ్వెందుకు కూడా ఇది నువ్వు కంపల్సరీ చెత్త కనపడితే నీ ఫైన్ పడుతుంది. ఇవ్వచ్చు. ఆ చెత్త అసలు వేయకూడదు. ఈసారి చెత్త నేను రోజు తిరుగుకుంటా, చెత్త కనపడితే షాప్ క్లోజ్ చేస్తా. తీసుకోవాలా?